Audio Jungle.
పదహారు మీటింగ్లు చేసినాం. పదహారుకి పదహారు మీటింగ్స్ ఈ బస్ యాత్ర సందర్భంగా చాలా బాగా జరిగాయి. కొన్ని చోట్ల అద్భుతంగా జరిగాయి, కొన్ని చోట్ల బాగా జరిగినాయి. అదేవిధంగా ఆ నియోజకవర్గాల్లో కొంత మనం బలహీనతలు ఎక్కడున్నాయి, ఏ విధంగా సరిదిద్దుకోగలుగుతామో కొంత మాకు అవగాహన కూడా ఏర్పడ్డది. ఇప్పుడు రేపటి నుంచి గవర్నర్ గారి ప్రసంగంతో తెలంగాణ బడ్జెట్ సెషన్ మొదలవుతుంది కాబట్టి ఒక రెండు వారాలు ఈ బస్ యాత్రకి బ్రేక్ ఇచ్చి మరి ఈ బడ్జెట్ సెషన్ ముగయగానే మళ్ళీ మొదలు పెట్టుకోబోతున్నాం. మిత్రులారా, నేను ఈ సభల్లో చెప్పినట్టుగా తెలంగాణలో ఒక కాంగ్రెస్ ప్రభంజనం వీస్తోంది. కేసీఆర్ అనే కుటుంబం మీద జనం అసహించుకుంటున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంపై ఒక నిశ్శబ్ద విప్లవం బయలుదేరింది. ఇప్పుడు మన మీద ఉన్న కర్తవ్యం, బాధ్యత మనందరం కూడా చిత్తశుద్ధితో పనిచేసి, బహుశా ఎలక్షన్స్ తొందరగా వస్తాయి, డిసెంబర్లో వస్తాయి, మనం దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రభుత్వం ఏర్పరిచే విధంగా తెలంగాణ కాంగ్రెస్ మరి కార్యకర్తలు వీర సైనికులుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అందరికి కూడా నా సల్యూట్ తెలియజేస్తూ ఇదే విధంగా మనం ముందుకు పోదామని చెప్పి మనం చేస్తూ, మీరు ఎవరైనా ఫోన్ చేస్తే మరి నేను ఇప్పుడు ఫోన్లో అందుబాటులో కొద్దిసేపు నాకు వేరే కార్యక్రమం పోవాల్సింది, ఈ ఈ గ్యాప్లో ఎవరు ఫోన్ చేసినా మాట్లాడతానని చెప్పి మనం చేస్తున్నాం. Hello,
Hello
yes,
sir, good evening sir.
good evening అమ్మా.
నేను నరేష్ సార్, మాది పోచంపల్లి, ఇక్కడ వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడుతున్నాను.
నరేష్ ఫ్రమ్ పాలకుర్తి.
పాలకుర్తి నియోజకవర్గం సార్, వరంగల్ జిల్లా సార్.
సరే సరే నరేష్ చెప్పు, వరంగల్ జిల్లా చెప్పు.
సార్ సార్ మొదటి విడత ప్రజా చైతన్య యాత్రలో మంచి స్పందన వచ్చింది సార్ ప్రజలకు.
వెరీ నైస్, చాలా సంతోషం నరేష్.
పదహారు పదహారు నియోజకవర్గాలలో మంచి స్పందన, అపురూపమైన స్పందన, ఓటర్లలో ఉత్తేజం పెరికొస్తుంది సార్ కాంగ్రెస్ కార్యకర్తలల్లా.
వెరీ నైస్, చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
సార్ మేము కూడా యాత్రలో పాల్గొనడానికి ఫుల్ ట్రై చేసినాం సార్. మేము పాలకుర్తి నుంచి రావడానికి కూడా మస్తు ట్రై చేసినాం, కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, నేను లెక్చరర్ సార్, రాలేకపోయినా.
అట్లా నా నరేష్, ఓకే. ఎనీ ఎనీ నరేష్, నువ్వు అంత మంచి భావన కలిగి ఉండి అంత శ్రేయాభిలాషివి, వెల్విషర్లీ.
సార్ నేను లెక్చరర్ సార్. నేను సార్ నేను ఎంఏ నేను ఎంఏ ఎంఈడి చేసిన సార్. స్టార్టింగ్ ఓటర్కి వచ్చిన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో మంచి కార్యకర్తగా పనిచేస్తాను సార్ నేను. నా వయసు ట్వంటీ నైన్ సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు సార్.
వెరీ గుడ్ నరేష్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఎంఏ ఎంఈడి, నీకు మంచి ఫ్యూచర్ ఉండాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే
రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం సహజంగా హామీలు ప్రజలను మభ్య పెడుతున్నారు సార్.
సరే, ఇవాళ నై వాళ్ళ నైజం మనకు తెలుసు కదా. అంటే కేసీఆర్ కి ఆయన నిజం చెప్పడం తెలియదు, అబద్ధాలు చెప్పి మోసం చేసిండు.
అవును సార్. ఇది
నీకు ఒకటి చెప్పాలన్నా ఇంగ్లీష్ లో సామెత ఉంది, you can people you can fool all people for some time or you can fool some people for all time, but K C R cannot fool all Telangana people for all time.
సార్ sir sir
అది అయిపోయింది, టైం అయిపోయింది, అలా అది ఇంటికి పోయే సమయం అయిపోయింది. ఇక నీలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు యువకులు ముందుకు రావాలి, భుజాన పోయాలి గట్టిగా.
సార్ మా యాత్ర మా పాలకుర్తి నియోజకవర్గ యాత్ర కోసం మేము ఎదురు చూస్తున్నాం సార్. ఖచ్చితంగా మా మా పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేను మేము భుజస్కంధాల మీద తీసుకొని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మేము
Very nice Naresh, thank you very much.
మాకు మంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే సార్ రాఘవరెడ్డి సార్, మంచి నైస్ పర్సన్ సార్, మంచి కార్యకర్తలు, చొచ్చుకోపోయే మనస్తత్వం ఉన్నది, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నది సార్ మా సార్ దగ్గర.
వెరీ గుడ్, చాలా సంతోషం నరేష్. ఓ.
మేము సార్కు మేము సార్కు తోడై ఖచ్చితంగా మేము భుజస్కంధాల
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.